దేశ చరిత్రలో కూడా ఎన్నడూ లేని విధంగా ఒక ప్రభుత్వ ఎంప్లాయీస్ టీచర్స్ అయితే గతంలో ఎప్పుడు కూడా మనం చూడలేదు. ఒక ప్రభుత్వ టీచర్లుగా పనిచేసే వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగా కానీ వ్యతిరేకంగా ఉండే పరిస్థితులు ఉంది. అయితే ఒక ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో టీచర్లు అనేక ఇబ్బందులు గురి చేసింది. ఆ ఇబ్బందులను కూడా టీచర్లందరూ కూడా అనుభవించిన పరిస్థితి. అయితే ఆ ఎన్నికల ముందే కొంతమంది టీచర్లు కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే కావలి నుంచి తిరుమలకి పాదయాత్రగా నడిచి వెళ్లి ఆ స్వామిని మొక్కు తీర్చుకుంటామని ఏదైతే హామీ ఇచ్చారో, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ హామీని నిలబెట్టుకునేందుకు కొంతమంది టీచర్లు కావలి నుంచి ఈరోజు పాదయాత్ర బయలుదేరి తిరుమలకి వెళ్తున్నారు. అయితే నెల్లూరు టీడీపీ పార్టీ కార్యాలయం వరకు చేరుకున్న ఈ పాదయాత్రలు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. టీచర్లు అయితే మనం చూస్తున్నాం, టీచర్లు అంటే అసలు ఎవరు కూడా ఒక్కరు కూడా బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. అలాంటివి కూడా ఈ రోజు టీచర్లే ప్రభుత్వానికి అనుకూలంగా, గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఆ ప్రభుత్వం చేసిన కష్టాలు నష్టాలు అనుభవించి ఈ రోజు టీడీపీ పార్టీ అధికారం వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి ఆ మొక్కు చూసినా కూడా ఉన్నారు. అయితే ఇక్కడ కొంతమంది వాళ్ళు సార్ ఏం సార్ ఏం చెప్తారు?
అంటే గతంలో వైసీపీ ప్రభుత్వాన్ని చూసాం, ఉద్యోగ ఉపాధ్యాయులకి వ్యతిరేకమైన ప్రభుత్వం. ఎందుకంటే పూర్తి స్థాయిలో జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి, అరియర్స్ కొన్ని వేల కోట్ల అరియర్స్ ఆగిపోయినాయి. అలాంటి సందర్భంలో జీతంతోనే జీవించే ఉపాధ్యాయులు కానీ ఉద్యోగస్తులు కానీ చాలా ఇబ్బంది పడిన పరిస్థితి. అలాంటి సందర్భంలో మేము ఈ తలకంటమైన ప్రభుత్వం పోవాలి, మనకి ఫ్రెండ్లీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గెలవాలి అనే ఉద్దేశంతో ఆ రోజు మన ఆపద మొక్కుల వాడు వెంకటేశ్వర స్వామిని మొక్కుని ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తిరుమలకి పాదయాత్రగా వస్తామని చెప్పి ఉపాధ్యాయులను అనుకున్నాం. ఆ మొక్కు ప్రకారం ఈరోజు కావలి నుంచి దాదాపు 50-55 మంది ఉపాధ్యాయ నాయకులు, ఉపాధ్యాయ సంఘ సభ్యులు, ఉపాధ్యాయులు అందరూ రిటైర్డ్ టీచర్స్ కలిసి ఈరోజు తిరుమలకు పాదయాత్రగా బయలుదేరాము.
టీచర్స్ ఏదైతే ఉందో రాజకీయాల్లో కూడా ప్రచారం చేయకూడదు పరిస్థితి. అయితే ఈ రోజు ఏదైతే ఇన్ని కష్టాలు అనుభవించారని చెప్పి మీరు చేస్తున్నారా?
అవును, ఎందుకంటే మాకు రాజకీయాలతో సంబంధం లేదు. మాకు జీతాలు, వేతనాలు ఇవి సక్రమంగా ఇచ్చే ప్రభుత్వం ఏదైనా మేము ఆదరిస్తాం. అలాంటిది గతంలో ప్రభుత్వాన్ని చూసాం. ఈ రోజు ఈ వచ్చిన 100 రోజుల్లోనే ప్రభుత్వ ఉద్యోగుల్లో జీతాల్లో, ఆర్థిక విషయాల్లో అన్నిట్లో మార్పు వచ్చింది. చాలా సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషాన్ని మేము సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఆ విధంగా మేము ఉద్యోగస్తులుగా మేము చాలా కాలంగా వెయిట్ చేస్తున్నాం. దాని ప్రకారం ఈరోజు మా హామీని మాకు ఏదైతే గవర్నమెంట్ ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ అదే కూటమి ప్రభుత్వంలో అందరూ మాకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని అమలు పరుస్తున్నారు కాబట్టి సంతోషంగా మేము పాదయాత్ర చేయడానికి నిర్ణయించాం.
ఇక్కడ పాదయాత్రకి మద్దతు తెలిపే మాజీ ఎల్సి రమణారెడ్డి గారు కూడా ఉన్నారు. అయితే టీచర్ గా ఉన్న ఎల్సి రమణారెడ్డి కూడా ఏదైతే వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి ఎమ్మెల్సీగా పోటీ చేసిన పరిస్థితి. అయితే ఆ ఎమ్మెల్సీగా పోటీ చేసిన ఎల్సి రమణారెడ్డి ఈ రోజు వాళ్ళకి సంఘీభావం, మా వాళ్ళు ఏదైతే పాదయాత్రలు సంఘీభావం ఎల్సి రమణారెడ్డి సార్ చెప్పండి సార్, టీచర్లు ఇలాంటి సాహసమైన నిర్ణయం తీసుకోవడం దీన్ని మీరేమంటారు?
14 సంవత్సరాల మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ 5 సంవత్సరాలు మరి రాక్షస పాలన, వైసీపీ రాక్షస పాలనకి బేరీజు చేసుకోవడం జరిగింది. అందుకే ఉపాధ్యాయ మిత్ర బృందం అందరూ కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన సందర్భంగా కావలి నుండి దాదాపు 50 మంది ఉపాధ్యాయులు మరి అదేవిధంగా పెన్షనర్స్ అందరూ కూడా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని మొక్కుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత అక్కడికి పోయి మరి మొక్కులు చెల్లించుకుంటాము అని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు మన కావలి నుండి సుమారు 50 మంది ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అందరూ కూడా నిన్న కావలి నుండి కాలినడకన పాదయాత్రలో నెల్లూరు రావడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం, అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ తిరుమల వరకు కాలినడకన వాళ్ళు వెళ్ళాలి. మరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎటువంటి ఆటంకం జరగకుండా ఆయన దర్శన భాగ్యం కలిగి ఈ మొత్తం కూడా రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా సర్వతోముఖాభివృద్ధి మరి చెందాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సమర్థత, అనుభవం, అంకిత భావం, ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి, ఒక విజన్ ఉన్నటువంటి మరి నాయకులు. గత రాక్షస ప్రభుత్వం శరమగీతం పాడాలని చెప్పి అందరూ కూడా అనుకోవడం జరిగింది.
ఇక్కడ మరి కొంత 65 మంది టీచర్లు కావలి నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి కాలినడక బయలుదేరి ఆ స్వామివారికి మొక్కు తీర్చేందుకు కూడా కావలి నుంచి బయలుదేరిన టీచర్లు. అయితే మనం గతంలో ఎన్నడూ కూడా చూడలేదు. ఒక ప్రభుత్వ ఎంప్లాయీస్ అంటే వాళ్ళు ఏదైతే చాలా భయస్తులుగా ఉండేవాళ్ళు. అలాంటివి కూడా గత వైసీపీ ప్రభుత్వంలో కేవలం ఎక్కువగా ఆ ప్రభుత్వ ఎంప్లాయీస్ లో కూడా ముఖ్యంగా టీచర్లు కూడా అనేక ఇబ్బందులకు గురి చేసిన పరిస్థితి కూడా మన గత వైసీపీ ప్రభుత్వం. అయితే ఈ ఇబ్బందులు అన్ని కూడా ఎదుర్కొని ఈ రాక్షస ప్రభుత్వం పోవాలి, టీడీపీ రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే టీచర్లందరూ కూడా సుఖంగా ఉంటారు, మా జీతాలు కానీ వస్తాయని కూడా అనుకున్న పరిస్థితిలో ఆ రోజు ఏదైతే ఎన్నికల ముందు ఏదైతే ఈ టీచర్స్ అంతా కొంతమంది మొక్కున్నారో ఆ మొక్కును తీర్చుకునేందుకు కూడా కావలి నుంచి పాదయాత్రగా ఈ రోజు నెల్లూరు చేరుకుంది. నెల్లూరు నుంచి మళ్ళా రేపు తిరుమలకి వెళ్ళి తిరుమల దర్శనాన్ని కూడా చేసుకున్న పరిస్థితి కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం అక్టోబర్ 3వ తేదీ నుండి 13వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. అక్టోబర్ 3వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 4వ తేదీ శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారము, 5వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 6వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 7వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 8వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 9వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 10వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము, 11వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్య పూజ, 12వ తేదీ విజయదశమి శమీ పూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము, 13వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బార్ అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి.